అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం చాలా విశిష్టమైనది మరియు ప్రత్యేకమైనది. ధనుస్సు రాశిలో పుట్టడం పూర్వజన్మ పుణ్యఫలితమే అన్న ఈ మాట వెనుక ఉన్న తత్వాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనిషి ఎక్కడ పుడతాడు, ఏ కుటుంబంలో పుడతాడు మరియు ఏ రాశిలో పుడతాడు అనే అంశాలన్నీ యాదృచ్ఛికం కావు. ఇవి అంతా దేవుడు చేసే మాయ. ఇవి మన గత జన్మలో చేసిన పుణ్య ఫలితాల ఆధారంగానే ఉంటుంది. ఇక మరిన్ని విషయాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా ధనుస్సు రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ధనుస్సు రాశి వారికి అధిపతి గురుగ్రహం. గురుగ్రహం అంటే జ్ఞానం ఎక్కువ కలవారు మరియు ధర్మం, గురుత్వం కూడా చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు అంటే ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండే వ్యక్తులు. ధైర్యంగా మాట్లాడతారు మరియు నిజాన్ని నమ్ముతారు. ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పరండి. విద్య, విజ్ఞానం, ధర్మ మార్గం అంటే వీరికి చాలా ఆసక్తి. ఎప్పుడు ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు. చిన్న వయసులోనే పండితుల వంటి మాటలు కూడా మాట్లాడగలుగుతారు. బలమైన నైతిక విలువలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. మంచి చెడు మధ్య తేడా స్పష్టంగా తెలుసుకుంటారు. ఎదుటివారు కూడా తప్పు చేస్తుంటే అస్సలే ఓర్వలేరు. వారికి ఎలాగైనా నిజం అంటే మంచి దారిలో నడవడానికి సహాయం చేస్తూ ఉంటారు. ఇతరులకు హితమైన మాటలు చెబుతారు మరియు గైడ్ చేస్తూ ఉంటారు. ఇక ముఖ్య విషయానికి వస్తే పూర్వజన్మ పుణ్యం వల్లే ఈ రాశిలో పుట్టడం అనే దాని గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మనం ఈ జన్మలో పుట్టే రాశి అనేది పూర్తిగా గత జన్మల పుణ్య ఫలితంపైనే ఆధారపడి ఉంటుంది. ధనస్సు రాశిలో పుట్టినవారు గత జన్మలో శ్రద్ధగా శివపూజ, గురుపూజ, వేద పఠనం మరియు దానం వంటి కర్మలు చేసే ఉంటారు. అంటే ఎక్కువగా పూజలు చేయడము అలాంటివి అలా చేసిన వారు మాత్రమే ధనుసు రాశిలో పుడతారు. వీరు గత జన్మలో జ్ఞానసేవ, ఉపదేశం, భక్తి మార్గంలో ఉన్నవారు అంటే కలవారే ఉంటారు. అందుకే ఈ జన్మలో కూడా వారి హృదయం సత్వగుణంతో నిండి ఉంటుంది. ధర్మ మార్గంలో నడవడానికి, ఇతరులకు వెలుగు చూపడానికే ఈ జన్మలో పుట్టి ఉంటారు. అంటే ధనుస్సు రాశిలో పుట్టి ఉంటారు.
ధనుస్సు రాశి వారికి శివుడు, గురువు అనుగ్రహం చాలా ఉంటుంది. ఇప్పుడు అదేంటో చూద్దాం. ఈ రాశికి శివుడు మరియు గురువు ఇద్దరి అనుగ్రహం ఉంటుందని గ్రహశాస్త్రం చెబుతూ ఉంటుంది. శివునికి అష్టోత్తరాలు మరియు శివతాండవ స్తోత్రం, శివాష్టకం వంటి ప్రార్థనలు చేయడం ఎంతో శుభదాయకం. గురుగ్రహానికి పూజగా గురువారం రోజున పసుపు, గంధం, శనగలు దానం చేయడం వలన చాలా మంచి జరుగుతుంది. వీరు ఈ జన్మలో గురువు దీవెనతో జీవిత మార్గాన్ని స్పష్టంగా చూస్తారు. ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇదొక గొప్ప సమయం. ఇప్పుడు జీవితం మీద ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. మొదటగా ఏ విద్యలో విజయం సాధిస్తారనేది ఇప్పుడు చూద్దాం. వీరు గణితం, తత్వశాస్త్రం, జ్యోతిష్యం మరియు ధార్మిక విద్యలపైన వీరు చాలా బాగా చదువుతారు. అలాగే వీరికి ఈ శాస్త్రాలు బాగా ఉంటపడతాయి. ఉద్యోగంలో అయితే టీచింగ్, ప్రీచింగ్, మోటివేషన్ మరియు లా, స్టూడెంట్స్ గైడెన్స్, ధార్మిక సేవలు వంటి దాంట్లో వీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఆర్థికంగా మొదట కష్టాలు ఉన్నా అనంతరం గురుగ్రహ బలం వల్ల అభివృద్ధి చెందుతారు. కుటుంబంలో తాతలు, తండ్రుల పుణ్యఫలం కూడా వీరి పుట్టుకకు కారణం. శత్రువులు వీరి నిజాయితీకి తలవంచుతారు. ఇక ఇప్పుడు జాగ్రత్తలు మరియు మార్గదర్శనాలు చూద్దాం. ప్రతి గురువారం దానం చేయడం అలవాటు చేసుకోండి. ఓం నమఃశివాయ మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. అహంకారం రాకుండా ఉండడం చాలా ముఖ్యమైన పాఠం. ధనుస్సు రాశి వారికి పరశురామ జయంతి, గురు పౌర్ణమి వంటి రోజులు ప్రత్యేక శుభదాయకం. శాంతిగా ధ్యానం చేయడం వల్ల అంతరాత్మ శుభపడుతుంది. ఇప్పుడు మీరే చెప్పండి, ధనుస్సు రాశిలో పుట్టడం మామూలు విషయం అనిపిస్తుందా? ఇది శివుడి ఆశీస్సులతో, గురువుల దీవెనతో, గత జన్మల పుణ్యంతోనే సాధ్యమవుతుంది. ఈ వీడియో మీకు సహాయపడింది అనుకుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జయ జయ శంకర, హర హర శంకర. Thank you so much for watching.